Shambala ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు.
12వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
లామా కలాపం. తెల్లవారింది. ఆగ్నేయంలో సూర్యోదయం అయ్యింది. ఉదయకిరణాలు ఏటవాలుగా నులివెచ్చగా సోకుతున్నాయి. చలిగా గిలిగా ఉంది బయట లోపల. ఉదయ సూర్యుని కిరణాలు సోకి పర్వత శిఖరాలు రంగులు మారుతున్నాయి. తెలుపు, బంగారము, పసుపు రంగుల్లో శిఖరాలు. పర్వత శిఖరాలను చూస్తుంటే మహర్షులు తపస్సు చేసుకుంటున్నారా అనిపిస్తోంది. గిరి శిఖరాలన్నీ యోగ శిఖరాలే కదా. పర్వత సానువులపై మేఘమాలికలు బద్ధకంగా కదులుతున్నాయి. ఆ దృశ్యం సుందరంగానూ సురుచిరంగానూ ఉంది. గుండెల్లో చైతన్యం పొంగుతోంది. దక్షిణ దిక్కున వరదగూడు. కాఫీ తాగి టిబెటన్ బుద్ధిజం పుస్తకం చేతికి తీసుకున్నాను. కొంతైనా బుద్ధి జ్ఞానం కలుగుతుందని ఆశ. ఇంత దూరం వచ్చి బౌద్ధం గురించి తెలుసుకోకపోతే గౌతమ బుద్ధుడు క్షమించడు. అసలైన లామా ఎవరైనా కనిపిస్తే బాగుండు. లాసాలో మంచి లామాలున్నారని, కనిపిస్తారని అంతరాత్మ చెబుతోంది. వెళ్ళి హోటల్ మేనేజర్తో కబుర్లు చెప్పాను. మంచివాడే. నా కాషాయం బట్టలు విప్పి బ్యాగ్లో పడేశాను. ఇక్కడ కాషాయానికి విలువలేదు. ఇది బౌద్ధ క్షేత్రం. తెల్లని లుంగి లాల్చీలో తయారైనాను. నన్ను నా వేషం చూసి హోటల్ మేనేజర్ రెస్పాండ్ అయినాడు. గౌరవంగా పలకరించాడు. ఇండియా గురించి, నా గురించి అడిగాడు. మంచివాడే. ఒక గంట తర్వాత అడిగాను, ఎవరైనా లామా గారిని నాకు పరిచయం చేయగలరా? వీలవుతుందా? నాకు ఒక ఆయన తెలుసు స్వామి, కానీ ఆయనకు నేను తెలియదు. నా రికమెండేషన్ పనిచేయకపోవచ్చు. మీరు డైరెక్ట్గా ట్రై చేయండి. ఈ లామాలు అందరితో మాట్లాడరు. వాళ్ళకి నచ్చాలి. ఆ నచ్చడానికి వాళ్ళ పరీక్షలు వారివి. లామా ఎక్కడ ఉంటారో చెప్పండి, నేనే వెళ్ళి డీల్ చేస్తాను అని అడిగాను. మీరు ఒక్కరే వెళ్ళాలి. ఆయన ఇద్దరిని ఒకేసారి రానివ్వడు. మీ ఫ్రెండ్ని తీసుకువెళ్ళకండి. ఆయన ఎంత గొప్పవాడైనా మంచివాడైనా లామా ఇద్దరిని ఒప్పుకోడు. సరే, అడ్రస్ చెప్పండి అన్నాను. అది ఒక టిబెటన్ స్కూల్ దగ్గర. జాగ్రత్తగా వెళ్ళండి. మీ సందేహాలకు అక్కడ సమాధానాలు దొరకవచ్చు. మంచి జరగాలని ఆశిద్దాం. మేనేజరు ఒక ట్యాక్సీని ఏర్పాటు చేశాడు. ట్యాక్సీ డ్రైవర్కు ఏవో గుర్తులు చెప్పాడు. ఏం చెప్పాడో నాకు తెలియదు. టిబెట్లో చెప్పాడు మరి. రూమ్కి వెళ్ళి భార్గవకు చెప్పకుండా బయలుదేరాను. సీక్రెట్ కదా మరి. తీరా ఇద్దరం వెళితే అసలుకే మోసం రావచ్చు. కొండల అంచున 2 గంటలు ప్రయాణం చేశాం. ఒకచోట ట్యాక్సీ ఆపి దిగండి స్వామీజీ అన్నాడు ట్యాక్సీవాడు. చుట్టూ మంచు కొండలు తప్ప ఏమీ లేవు. ఒక్క ఇల్లు కనిపించలేదు. నరమానవుడి జాడలేదు. బైనాక్యులర్స్తో నాలుగు వైపులా చూశాను. దూరంగా ఒక కొండపైన ఒక చుక్కలాంటి ఇల్లు ఉన్నట్లు అనిపించింది. లోయ చివరన ఒక బొమ్మ ఉంది. Tibetan school.
అదే స్కూలు, హోటల్ వాడు చెప్పింది. ఆ స్కూల్ టీచర్ను పట్టుకుంటే లామాను చూడవచ్చు అన్నాడు. కొండపైకి సన్నటి కాలిబాట. పైకి పోయిన కొద్దీ టెంపరేచర్ తగ్గుతోంది. ఆ స్కూల్ టీచరుకు కాస్త ఇంగ్లీషు వచ్చునట. ఒక గంటలో అక్కడికి చేరగలిగాను అతి కష్టం మీద. చుట్టూ మంచు కొండలు. కొండ ఎక్కుతుంటే కొండగాలి వీస్తోంది జివ్వున. కాలు జారితే అంతే సంగతులు. ఇద్దరు టిబెట్ విద్యార్థులు నన్ను చూసి దడుచుకున్నారు. నేను దెయ్యాన్ని అనుకున్నారో, మంచు మనిషి అని భయపడ్డారో మరి. ఆ కొండల్లో మంచు మనుషులుంటారని నాకు తెలుసు. నేను వాళ్ళ దగ్గరగా వెళ్ళాక స్థిమితపడ్డారు. నేను మనిషినే అనుకున్నట్లున్నారు. వాళ్ళ భాష నాకు అర్థం కాదు, నా భాష వాళ్ళకి తెలియదు. హోటల్ వాడికిచ్చిన లామా పేర ఉత్తరం చూపించాను. వాళ్ళు ఆనందంగా నవ్వారు. ఒక కుర్ర లామా ఇంటి లోపలికి పరుగులు తీశాడు. మరలా అంతలోనే తిరిగి వచ్చాడు. లామా సెరి లోపలికి ఆహ్వానించాడు. బయట ఎంత మంచు కురుస్తున్నా లోపల వెచ్చగానే ఉంది. అది కొండ గుహ. గుహలోనే పాఠశాల. అంతా చీకటి. లోపల కాగడా దీపాల వెలుగు. అది స్కూలు కాదు, దేవాలయం, ఒక మందిరం. ఎదురుగా బుద్ధ విగ్రహం ఉంది. జేగంటలు వాయిస్తూ ఏదో చదువుతున్నారు. వారు విద్యార్థులు కాదు, లామాలు. మన దేవాలయాల్లో పూజారులు గంటలు వాయిస్తూ హారతిస్తారు. అలాగే వారు జేగంటలు వాయిస్తూ ఏవో మంత్రాలు చదువుతున్నారు. ఆ ఇద్దరిలో పెద్దవాడు చాలా క్రూరంగా ఉన్నాడు. సన్నటి గడ్డం, బాకు చూపులు. వాళ్ల పూజ పూర్తయ్యే వరకు అలాగే నిలబడిపోయాను. పెద్దలామ నన్ను చూసి తల ఊపి అడిగాడు, ఏం పని మీద వచ్చారు స్వామి? ఆయనకి ఇంగ్లీష్ బాగా వచ్చు. విదేశీయుల్ని ఇంగ్లీష్లో పలకరిస్తాడు. మంచు కొండల్లో కష్టపడి వచ్చారు. ఎవ్వరూ ఇక్కడికి రారు స్వామి, మీరెట్లా రాగలిగారు? ఎవరు చెప్పారు నా గురించి అని అడిగాడు. నేను చెప్పలేదు. ఈ ప్రదేశం బాగుంది, నేను ఇండియా నుంచి వచ్చాను. మీ వంటి జ్ఞానిని కలుసుకుందామని వచ్చాను. అదృష్టం కొద్దీ మీ దర్శనమయ్యింది. నేను జ్ఞానినని ఎవరు చెప్పారు స్వామి? నేను అతి సామాన్య లామాని అన్నాడు. ఆయన నిగర్వి. అయ్యా, నాకు మీ టిబెట్ బౌద్ధ ధర్మం కావాలి, తెలుసుకోవాలని కోరిక. మీ గురించి విని మీరు సమర్థులని వచ్చాను అన్నాను. నిజమే, నాకు కాస్త ఇంగ్లీషు వచ్చు. సిక్కింలో చదువుకున్నాను. అయితే నాకు టిబెట్ యోగం గురించి ఎంత తెలుసో చెప్పలేను. తమరు మంచి పండితులని, జ్ఞాని అని విన్నాను. ఎవరు పండితుడు, ఎవరు జ్ఞాని నాకు తెలియదు స్వామి. మనం చెప్పే మాటలకు సత్యం చాలా దూరంగా ఉంటుంది నవ్వుతూ అన్నాడు.
కావచ్చు. సత్యాన్ని దాచలేం కదా లామాజీ. దాచిపెట్టిన రత్నం విలువ తగ్గదు. లామా నా మాటలకు కాస్త మెత్తపడ్డాడనిపించింది. మాట్లాడతాడన్న నమ్మకం కలిగింది. అతనిలో నిజాయితీ ఉంది, నిరాడంబరత ఉంది. మోసం చేసే తత్వం కాదు. అబద్ధం చెప్పలేడు. నీతికి ధర్మానికి నిబద్ధుడైన వ్యక్తి. బౌద్ధం గురించి మీకేం కావాలి? మాకంటే మీరే ఎక్కువ చదివి ఉంటారు అన్నాడు. బోధిసత్వుడంటే నాకు చాలా గౌరవం, పంచప్రాణాలు. మన విలువల్ని పరిరక్షించింది గౌతమ బుద్ధుడని నా నమ్మకం. మీరు బోధిసత్వుడు అంటారు, మేము మహాత్మా అంటాము, మహర్షులు అంటాము. మహర్షులైన వారెవరూ మరణించరు. అంచేత హిమాలయాలు మన మహిమాలయాలు, తపోసీమలు. బోధిసత్వులు, మహర్షులు, మహాయోగులు అందరూ మహాత్ములే అన్నాను వినయంగా. లామాకు నా మాటలు నచ్చాయి. నిజమే స్వామి, అష్టాంగ యోగంలో పండినవారు బోధిసత్వులైనారు, నిర్వాణ పదం చేరారు. మీకున్న నమ్మకమే మాకు ఉంది. చాలా వరకు మీ నమ్మకాలు పద్ధతులే మావిన్ని. ఉత్తరాన ఒక నిర్జన ప్రదేశంలో బోధిసత్వులు చిరంజీవులై ఉంటారని మా నమ్మకం. ఆ ప్రదేశమే Shambala అంటారు. అమ్మయ్య, దోవలోకొస్తున్నాడు గురుడు అనిపించింది. అంటే లామాజీ, మహాత్ములంతా అదృశ్యంగా శరీరం లేకుండా ఉంటారని మీ నమ్మకమా? అట్లా ఉండాలంటారా? అట్లా ఉంటే గాని మానవజాతిని ఉద్ధరించలేరా? మా టిబెట్లో బోధిసత్వ సంఘం వారి నమ్మకం అది. మీ ఇండియా గురించి నాకు అంతగా తెలియదు. లామాజీ, నా వంటి వారు అర్హతలు కాగలరా? చాలా కష్టమనిపిస్తోంది. మీ శిక్షణ చాలా కఠినం. ఎంత కష్టపడ్డా ఎన్నో జన్మలకు గాని మీ స్థాయికి చేరలేం. నా శక్తి మేర ఉడతా భక్తిగా కొంత కృషి చేయాలని ఉంది. బౌద్ధాన్ని హిందూ మత పద్ధతుల్లో కలపవచ్చునని నా అభిప్రాయం. అప్పుడే సంపూర్ణ యోగం, మాస్టర్ యోగం అవుతుంది. మీరు ఆలోచించండి స్వామి. నేను యోగానికి పూర్తిగా అంకితమైన వ్యక్తిని. మా దేశంలోని యోగా పద్ధతులన్నీ సాధన చేశాను. అన్ని దేశాల వారికి మతం ఛాయలు లేని విశ్వయోగం ఒకటి ఉంది. అది ఆత్మయోగం. అది సాధన చేయవచ్చునని నా అభిప్రాయం. మీ సహాయ సహకారాలు అర్థిస్తున్నాను. మీ ద్వారా బౌద్ధ యోగం సాధన చేయాలని కోరిక. ఆయన మరంత ప్రసన్నం అయినాడు. స్వామి, మన వరకు ఏదైనా సాధన చేయవచ్చు. ఇతరులను నమ్మించడం కష్టం. సేవ మరీ కష్టం. చాలా త్యాగాలు చేయవలసి ఉంటుంది. ఆత్మ బలిదానం కోరుతుంది. ఆత్మత్యాగం మాటలు కాదు. స్వార్థాన్ని త్యాగం చేయలేరు జనం. ఘోర తపస్సు చేసి మహర్షి కావచ్చు. ప్రజాసేవ చేసి ప్రజలను మెప్పించడం అంత సులభం కాదు. సేవలో స్వార్థం ఉండకూడదు. స్వార్థ ప్రయోజనం ఆశించకుండా ఎవరైనా సేవలు చేస్తున్నారా? లేదే. మీ ఇండియన్ యోగం సులభం. అన్నీ హాయిగా అనుభవిస్తూనే యోగం చేస్తారు.
అలా మాకు కుదరదు. మాకు బ్రహ్మచర్యం, సన్యాసం తప్పనిసరి. మీ అందరికీ స్వార్థం ఉందని కాదు. మీరు కోరేది మోక్షం, స్వర్గం. మాకు అవేమీ అవసరం లేదు. మాది నిర్వాణ పదం. మేము ఆత్మని ఆశ్రయించం. మనస్సును జయిస్తే చాలు. మాకు పునర్జన్మల మీద ఆశ ఉండదు. మీ వారు మంచి జన్మలు, ఆ కొత్త జన్మలలో సుఖాలు ఆశిస్తారు. అన్ని కోరికల్ని విసర్జిస్తే తప్ప బౌద్ధ భిక్షువులు కాలేరు. నీతో ఒక చిన్న ప్రయోగం చేస్తాను. నీ స్థితి ఏమిటో నీకు తెలుస్తుంది. పరీక్షకు సిద్ధంగా ఉన్నారా? అడిగాడు లామా చాలా సీరియస్గా. నేను రెడీ సార్ అన్నాను, అంతే సీరియస్గా. ఇక శంబల సంగతి మర్చిపోయాను. అది మరీచిక, ఎడారిలో నీటివేట. కాస్తైనా బౌద్ధం గురించి నేర్చుకుందామని చిరు ఆశ. అట్లాంటి ప్రయోగాలకి నేనెప్పుడూ సిద్ధం. లామాగారు నన్ను బుద్ధుని విగ్రహం ముందు ధ్యానముద్రలో కూర్చోమన్నారు. ధ్యానం చేయమన్నారు. తను నా ఎదురుగా కూర్చున్నారు. చూడు శర్వరి, నీ కుడి చేతితో నీ దుర్గుణాలన్నీ పట్టుకో, భావన చెయ్యి. ఎడమ చేతితో నీ మంచి గుణాలన్నీ ఏరి పట్టుకో. నీలోని దుర్గుణాలను నేలకు దింపు. అలాగే నీలో ఉన్నాయనుకునే సద్గుణాలను నేల మీద పెట్టు. ఇప్పుడు నీ మొహంలో, నీలో మంచి చెడు గుణాలు రెండూ కనిపించడం లేదు కదూ. నీ ముఖంలో నీ పర్సనాలిటీ కనిపించడం లేదు. నీకు వయస్సు తెలియడం లేదు. అసలు నీకు వయస్సు లేదు. వయస్సుతో నిమిత్తం లేదు. అంటే నీవు ఏ దేశం వాడివో, ఏ మతస్థుడివో తెలియదు. నీవు ఇప్పుడు ఒక భారవివి మాత్రమే. నీవు నీవు కాదు. నీ ప్రకృతి, ప్రవృత్తి, సంపాదన, వ్యక్తిత్వము ఏమీ లేకుండా పోయాయి. అంటే ఒక రకంగా నిన్ను శూన్యం చేసుకున్నావన్నమాట. నీ ముఖం పైన తగిలించుకున్న ముసుగులు కొన్ని కృతకంగా ఉంటాయి, కొన్ని వికారంగా అసహ్యంగా ఉంటాయి. మాస్క్ అతికించుకున్న ముఖాలు మన మనస్సుకు ప్రతీకలు. అవి ఆత్మకు ప్రతీకలు కావు. అవి మనవి కావు. బంగారంతో చేసిన మాస్కు కృత్రిమమే, విలువ పెరుగదు. ఈ మాస్కులు తాత్కాలికం. వాటిని తీసి నేల మీద పెట్టి జీవించాలి.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.